నమస్తే, త్రీ టీవీ news కి స్వాగతం. అంగరంగ వైభవంగా సదర్ ఉత్సవాలు, అతిథులను విశేషంగా ఆకట్టుకున్న చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ దేవతా రూపాలతో చిన్నారుల ప్రదర్శన వీరత్వానికి ధీరత్వానికి ప్రతీక యాదవులు అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని గడియారం చౌరస్తా వద్ద ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన సదరుత్సవ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ముందుగా జగత్ గురువు శ్రీకృష్ణ భగవానుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏండ్ల నుండి నిర్వహించుకునే ఈ సదరు పండగ ఉత్సవాలను తొలిసారిగా ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహిస్తోందని ఆయన స్పష్టం చేశారు. అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు.
ఎన్నో పండుగలు జరుపుకున్నాం, అన్ని కులాలు మతాలు జాతులు అన్ని కూడా ఏకమై జరుపుకునేటోళ్ళం. దానికి మధ్యన కొన్ని స్పీడ్ బ్రేకర్లు అడ్డం వచ్చినాయి. ఆ స్పీడ్ బ్రేకర్లను తొలగించుకొని మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇటువంటి పండుగ నిర్వహించడానికి సహకరించినటువంటి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ స్టేజ్ నుంచి ఇటువంటి నాయకుని ఎంచుకున్నందుకు ప్రతి ఒక్క విషయంలో కూడా వైద్యం, విద్య ప్రజలకు అందించాలని రాబో కాలానికి జ్ఞానవంతులటువంటి నాయకులను, పోరాట పటిమ కలిగినటువంటి నాయకులను చదువులో కానీ నాయకత్వంలోని మెలికల్లాగా తయారు చేయాలని చెప్పి ఎంతో ముందు చూపున్న నాయకుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. అది గుర్తించాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎంతో ప్రతిష్టాత్మక యాదవులకున్న ప్రాముఖ్యతను పార్టీ కోసం కష్టపడి పనిచేసి సిన్సియారిటీ, సీనియారిటీ రెండింటిని గమనించి పెద్ద పోస్టు కట్టబెట్టి ముందులో కూడా పార్టీ కార్యక్రమాల్లో సిన్సియర్ గా సీనియర్లుగా ఉన్న కులాలకు, కులాలకు, మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండేటట్లుగా మన కుటుంబాలను, మన ఆత్మీయులను మంచిగా చూసుకొని ఎక్కడ కూడా ఏ పోరు ఎవరో విద్యార్థులను స్కిల్ డెవలప్ డెవలపర్స్ గా మంచి మంచి పనులలో ఉన్నతంగా ఉండేటట్లుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే గారికి మరియు వారికి సహకరించిన నాయకత్వాలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో కాలంలో కూడా మీరందరూ కూడా మంచి నాయకత్వంతో ముందుకు పోవాలని, అందరం కలిసిమెలిసి ఇదే విధంగా పండుగలు జరుపుకోవాలని, మంచి నాయకత్వాన్ని ప్రోత్సహించాలని, అన్ని మతాల కులాలకు అతీతంగా ప్రతి ఒక్క పండుగను అందరం కలిసి ఈ విధంగా జరుపుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఈనాటి కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు, ఇంత పెద్దగా సదర్ ఉత్సవాన్ని నిర్వహించడం నేనైతే ఇప్పుడే మొదటిసారి చూస్తా ఉన్నాను. ఇంతకుముందు కూడా నిర్వహించడం జరిగింది, కానీ రకరకాల వింత ధోరణులు, వింత గ్రూపులతో ఇంత స్వేచ్ఛగా ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు అనుకుంటున్నాను నేను, మహబూబ్ నగర్కు అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అన్ని జాతులకు న్యాయం చేయడానికి మనం అందరం.
యాదవులు మరియు సదర్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర సదర్ రాష్ట్ర ఉత్సవంగా ప్రకటించినందుకు యాదవ సోదరుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, సదర్ అంటే చాలా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. ఇది నిజంగా కూడా దీపావళి తర్వాత వచ్చేటటువంటి దీపావళి తర్వాత వచ్చేటటువంటి పర్వదినాల్లో జరుపుకునేటటువంటి ఒక ప్రధానమైనటువంటి పండగ. ఈ పండగ ఉద్దేశం సదర్ అంటేనే ఒక సదర్ ముదరిస్సా అంటాం. అంటే సదర్ అంటే ఉర్దూలో అధ్యక్షుడు, అధ్యక్షుడు అనేటటువంటి అర్థం వస్తుంది. అధ్యక్షుడు అంటే ప్రధానమైనటువంటి వ్యక్తి అని. కనుక ఈ రకంగా యాదవులలో ఉండేటటువంటి నాయకత్వ లక్షణాలను వెలికి తీయడం కొరకు ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుతున్నాం. కనుక ముఖ్యంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ యాదవులతో కాకుండా ఈ సమాజంలో ఉండేటటువంటి ప్రజలందరి చేత మనం సఖ్యతతో పాటిస్తూ ఐక్యమత్యంగా ఉండి మరి మనం మెలగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే,
సదరు ఉత్సవాలకు విచ్చేసిన ప్రతి ఒక్క యాదవ సోదరులకు సోదరీమణులకు పేరు పేరున నా నమస్కారాలు. న్యాయం ధర్మం అనేది శ్రీకృష్ణ భగవానుడు బోధించిన గీతలో ఉంది. అంటే శ్రీకృష్ణ భగవానుడు ఉంటే న్యాయం ధర్మం, యాదవ సోదరులు ఉంటే న్యాయం ధర్మం. ఈ న్యాయం ధర్మం శ్రీకృష్ణ భగవానుడు బోధించినాడు కాబట్టే అధర్మాన్ని పది సంవత్సరాల అధర్మాన్ని మొన్న ఎన్నికల్లో న్యాయం ధర్మం వైపు ఉండి అధర్మాన్ని పారదోలిన సంఘటనలు దానిలో యాదవుల పాత్ర చాలా పెద్దదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. మనం చూసినాం అరాచకమైన శక్తులు ఏ విధంగా మహబూబ్ నగర్ను విచ్ఛిన్నం చేసిందో, కులాలను మతాలను అందరినీ విడదీసి విచ్ఛిన్నం చేసి వాళ్ళ రాజ్యాధికారాన్ని కొన్ని సంవత్సరాల పాటు సాగించిన ప్రభుత్వం నిజంగా రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా రాహుల్ గారి గారిని మనం ఈ సందర్భంగా వాళ్లకు ధన్యవాదాలు చెప్పాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సదర్ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నారంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారిని అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కులగణన, బీసీలు ఎంతమంది అంటే బీసీలు ఎంతమంది అంటే మేమింత మాకెంత, మేము ఇంతమంది ఉన్నాం, రాజకీయంగా మాకు ఎన్ని సీట్లు ఇచ్చినారు అని తెలియజేయడానికి కొరకే ఈరోజు కులగణన చేస్తా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం బీసీలు అరవై శాతం మంది బీసీలు మన తెలంగాణలో ఉన్నారు. కానీ ఒకరిద్దరు యాదవులు ఎమ్మెల్యేలు, ఒకరిద్దరు ముదిరాజులు ఎమ్మెల్యేలు, ఒక్క ఎంపీలు కూడా లేరు. అంటే ఈ కులగణన జరిగితే రాబోయే కాలం లోపట మినిమంగా ఐదు నుంచి పది యాదవులు ఎమ్మెల్యేలుగా ఉంటారు, ఒకరిద్దరు అక్కడ ఎంపీలుగా ఉంటారు. దానికి చేయడానికి కొరకే ఈ బీసీ కులగణన అనేది జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మహబూబ్ నగర్ యాదవ యువకులకు కూడా ఈ స్టేజ్ పై నుంచి నేను వారికి కోరుతా ఉన్నాను. నాయకత్వం అనేది యాదవులలో, ముదిరాజులలో, బీసీలలో నాయకత్వ లోపం ఉంది. దయచేసి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, యువకులు ఎవరైతే ఉన్నారో, విద్యావంతులు యువకులు మంచిగా చదివి న్యాయంగా ధర్మంగా రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాను. నాయకత్వ లోపం మన దగ్గర ఉంది, బీసీలలో నాయకత్వ లోపము ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా గుర్తిస్తా ఉన్నాయి. కాబట్టి ఆ లోపాన్ని మనం అధిగమించాలంటే మన నాయకత్వాన్ని మనం పెంపొందించుకోవాలి. మన నాయకత్వాన్ని పెంపొందించుకుంటేనే మనకు రాజ్యాధికారం దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలం లోపల మహబూబ్ నగర్ లో కాకుండా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా యాదవులు, ముదిరాజులు, బీసీలు కనీసము ఐదారు మంది ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మంచి మనిషి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన శాంతయ్య గారు, అదేవిధంగా మన ఇక్కడ విచ్చేసిన సురేందర్ రెడ్డి గారు, అమర్ గారు, చెప్పండి సార్, అమర్ గారు, అదేవిధంగా మన ప్రథమ వ్యక్తి ఆనంద్ గౌడ్ గారు, మన ముద్దు బిడ్డ, మా పార్టీలో ఎన్నో ఎంతో కాలంగా ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి కష్టపడి పనిచేసి కేసు దుర్మార్గులచే కేసులు వేయించుకొని ఓ ఐదారు కేసులకు కోర్టులో తిరుగుతున్న మన ముఖ్యమైన వ్యక్తి లక్ష్మణ్ యాదవ్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై సదర్ ప్రోగ్రామ్.